ముందుగా బులెటిన్లోని హెడ్లైన్స్ చూద్దాం. పేద ప్రజలకు సంక్షేమంగా అందించే జగన్మోహన్ రెడ్డికి పెత్తందారుల కూటమి చంద్రబాబు నాయుడికి మధ్య యుద్ధం. ప్రజలు గెలిపించాల్సింది మాత్రం మీ కుటుంబంలో నుంచి మంచి చేసిన జగన్మోహన్ రెడ్డి అని పోతిన మహేష్ అన్నారు.
నమస్కారం. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. జగదాభిరాముడు, సుగుణాభిరాముడు శ్రీరాముడు. ఈ రోజున శ్రీరామనవమి పండుగని ప్రజలందరూ ఎంతో సంతోషంగా జరుపుకుంటూ ఉన్నారు. ఆ శ్రీరాముని గుణగణాలు ఈ రోజున ప్రపంచవ్యాప్తమవుతున్నాయి. శ్రీరాముణ్ణి తలుచుకోగానే చెడుపై మంచి సాధించిన విజయం గుర్తుకొస్తుంది. రాక్షస గణం ఎంతమంది ఉన్నా ఆ రావణాసురుణ్ణి మరణాన్నించి తప్పించలేరనేటువంటి ఒక పాఠం మనకి అర్థమవుతుంది. ప్రజల్ని పాలించాలంటే ప్రజల ఆలోచనల్ని, అవసరాల్ని అర్థం చేసుకోవాలి తప్ప మన ఆలోచనల్ని ప్రజల మీద రుద్దడం కాదన్న విషయం తెలుసుకోవాలి. రామరాజ్యంలో పేదవాడికి అందినటువంటి విలువని గుర్తు చేసుకోవాలి. రామరాజ్యంలో సాధారణ వ్యక్తి మాటల్ని పరిగణలోకి తీసుకున్నటువంటి రాజుని గుర్తు చేసుకోవాలి. మాట కోసం 14 ఏళ్ల వనవాసం చేసినటువంటి రామయ్య మనకి స్ఫూర్తి అవ్వాలి. ఏది పడితే అది హామీ ఇచ్చాక గెలిచాక చూద్దాంలే అనే నాయకులకి రాముని తత్వం ఎప్పటికీ అర్థం కాదు. రాముని తత్వం ఎప్పటికీ అర్థం కాదు. ఈరోజు మన రాష్ట్ర రాజకీయాల్లో ఇలాంటి రామాయణమే నడుస్తుంది. రామరాజ్య పాలన అంటే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చేసేటువంటి ప్రజారంజక పాలన మనందరికీ కూడా గుర్తొస్తుంది. ఇచ్చిన మాట ప్రకారం గత పాలకులు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దెబ్బతీసిన, 2 ఏళ్ల పాటు కరోనా ప్రజల జీవితాల్ని అల్లకల్లోలం చేసిన, ప్రజల జీవితాల్ని స్తంభింపజేసిన సంక్షేమ పథకాలు మాత్రం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగించినటువంటి వైనాన్ని మనం గుర్తు చేసుకోవాలి. ఇంటింటికి మనిషిని పంపి మన యోగక్షేమాలు తెలుసుకొని మనకి మంచి చేసిన సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని మనం తప్పక అభినందించి తీరాలి. ఆకాశాల్ని అంటే పెద్ద పెద్ద బిల్డింగులని నిర్మాణాలు చేయడం కన్నా ప్రజల అవసరాలు ముఖ్యం అనుకునే జగన్మోహన్ రెడ్డి గారు లాంటి నాయకుడిని మనం నిత్యం గుర్తుపెట్టుకోవాలి.
నిత్యం గుర్తుపెట్టుకోవాలి. ప్రజల అవసరాల్ని, ప్రజలకి ఇబ్బందులు ఉన్నప్పుడు వారికి అండగా నిలబడేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పాలనని ప్రతి సామాన్యులు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఒక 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 మంచి సమయం అని కూడా ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. మరొక పక్కన మాట ఇచ్చి గెలవగానే మేనిఫెస్టోని డిలీట్ చేసే పార్టీలు అసలు ఎందుకు వచ్చామో ఏం చేస్తామో కూడా వాళ్ళకే తెలియని పార్టీలు అధికారం కోసం జెండాలు జతకట్టి వెనకున్నటువంటి కారణాలను మనందరం కూడా ప్రశ్నించాలి. మనందరం ప్రశ్నించాలి. ఈ ఎన్నికలు రామ రావణ యుద్ధం. ఈ ఎన్నికలో రామ రావణ యుద్ధం. ప్రజలకు సంక్షేమం అందించేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏడ్చే పెత్తందారుల కూటమి చంద్రబాబు నాయుడు గారి ఏడుపుని ప్రతి ఒక్కరు కూడా గుర్తించాలి. పేద ప్రజల పక్షాన నిలబడేటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి, పెత్తందారుల పక్షాన నిలబడేటువంటి చంద్రబాబు నాయుడు గారికి మధ్య జరిగే యుద్ధం. అందుకే ఈరోజు రాష్ట్రంలో ఈ జరిగే ఎన్నికల్ని రామ రావణ యుద్ధంగా మనందరం కూడా అభివర్ణిస్తూ ఉన్నాం. ప్రజల అవసరాలను గుర్తించే నాయకుడికి ప్రజల్ని పీల్చి పిప్పి చేసే పెత్తందారి వర్గాలకి మధ్య జరిగేటువంటి యుద్ధం ఇది. మనందరికీ తెలుసు, ప్రజల అవసరాలను గుర్తించి వారికి అవసరాలకు అనుగుణంగా పాలించేటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. పెత్తందారుల పక్షాన్ని నిలబడి ప్రజల జీవితాల్ని పీల్చి పిప్పి చేసే చంద్రబాబు నాయుడు గారి కూటమికి మధ్య జరిగేటువంటి ఈ యుద్ధంలో ప్రజలు గెలవాలంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించి తీరాలని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. సామాజిక సమానత్వాన్ని పాటించి నాయకుడు తన సామాజిక సమానత్వాన్ని పాటించే నాయకుడికి, అదేవిధంగా తన స్వార్థాన్ని కోసం సమాజాన్ని బలిపెట్టే చంద్రబాబు నాయుడు గారికి లాంటి నాయకులకి మధ్య యుద్ధం. ఒక్క మాటలో చెప్పాలంటే తన వ్యక్తిత్వాన్ని నమ్ముకున్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి, వ్యక్తిత్వమే లేని 10 మందిని పోగేసుకొని మరి గుంపులాగా వస్తున్న చంద్రబాబు నాయుడు గారికి మధ్య యుద్ధం. పేదలు గెలవాలన్నా, పెత్తందారులు ఓడాలన్నా ఖచ్చితంగా పేదల పక్షాన నిలబడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రజలు గెలిపించాలి. మీకు మంచి జరగాలన్నా రామరాజ్యం లాంటి పాలన, జగన్మోహన్ రెడ్డి గారి జనరంజక పాలన ఈ రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి అందాలన్నా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆశీర్వదించాలి.